ఇందులో చూడండి, చాలా మంది స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటారు. కొంతమంది కొత్తగా వివాహం అవుతుంది కదండి, వివాహమైన కొన్ని రోజులకే ఇంట్లో గొడవ పెట్టుకుంటూ ఉంటారు. ప్రత్యేకంగా సిస్టర్స్ అన్నమాట, కోడళ్ళు. ఎందుకు వారి ఉద్దేశము? అత్త మామలతో ఉండటానికి వారికి ఇష్టం ఉండదు. ఏదో రకం గొడవ పెట్టుకుని స్వేచ్ఛ ఉండాలి, మా సొంతంగా ఉండాలి. ఎందుకంటే లోబడి ఉండటం వాళ్ళకి ఇష్టం ఉండదు. పెద్దలకు మాట వినటానికి వాళ్ళకి ఇష్టం ఉండదు. అత్త మామలకి పరిచర్య చేయడానికి వాళ్ళకి ఇష్టం ఉండదు. ఏం చేస్తారు? ఏదో రకమైన గొడవ పెట్టుకుంటారు. చివరికి ఏం చేస్తారు? వేరుగా. ఎందుకంటే స్వేచ్ఛగా ఉండాలి. మంచిదే, స్వేచ్ఛగా స్వతంత్రం ఉండడం మంచిదే. కానీ ఆ స్వాతంత్రాన్ని ఏం చేయకూడదు? శరీర క్రియలు హేతు చేసుకోకూడదు. శరీర క్రియలు హేతు చేసుకోకూడదండి. బాగా అర్థం చేసి, స్వేచ్ఛగా ఉండడం తప్పు కాదు, కానీ అది శరీర క్రియలు హేతు చేసుకుని ఉండకూడదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి.